ఆరుగురు వ్యక్తులతో వైపు తెలిసి మాట్లాడాలి. ఎవరు వారు? ఈగలాంటి వారు ఇల్లంతా నాశనం చేస్తారు. వారెవరు? నిజమైన ధర్మం ఏమిటి? ఒకరికి సిరి, ఒకరికి విషం. అందరికీ ఒకే రీతిగా ఎందుకు దొరకదు? హేమకార విద్య అంటే ఏమిటి? రాతి విగ్రహాలలో దేవుడున్నాడా? సన్యాసం స్వీకరించి గుంపులుగా చేరి చేసే భజన దైవాన్ని చేర్చుతుందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మనం ఇప్పుడు వినబోయే వేమన పద్యాల్లో మనకు దొరుకుతుంది. నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. హృదయమందునున్న ఈశుని తెలియక శిలల నెల్ల మ్రొక్కు జీవులారా, శిలలనేమియుండు జీవులందెగాక విశ్వదాభిరామ వినురవేమ. హృదయమందునున్న ఈశుని తెలియక శిలల నెల్ల మ్రొక్కు జీవులారా, శిలలనేమియుండు జీవులందే కాక విశ్వదాభిరామ వినురవేమ. హృదయంలో ఉన్న ఈశ్వరుణ్ణి తెలుసుకోలేక రాతి విగ్రహాలను పూజిస్తారు. శిలల్లో ఏముంది? జీవులలో ఉండేది నిజమైన దైవత్వం. బ్రతికి ఉన్న మనుషుల్లో శివుణ్ణి చూడమంటాడు. మానవుడికి సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్లే. కాబట్టి ఎవరైతే బీద బిక్కి అసహాయులు ఉన్నారో వారికి సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్లే. రాళ్ళకి పూజ చేసి నైవేద్యం సమర్పిస్తే ఏమొస్తుంది? గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా ఇదే మాట చెప్పాడు. మానవ సేవయే మాధవ సేవ. హృదయము పదిలంబైనను గుదికొను సన్యాసమునకు కొమ్మలు గలవా, మనసు నిలిచిన చాలు మర్మమెరుంగా విశ్వదాభిరామ వినురవేమా. హృదయము పదిలంబైనను గుదికొను సన్యాసమునకు కొమ్మలు గలవా, మనసు నిల్చిన చాలు మర్మమెరుంగా విశ్వదాభిరామ వినురవేమా. హృదయం స్థిరంగా ఉన్నప్పటికీ గుదికొను సన్యాసం, సన్యాసం స్వీకరించి గుంపులుగా చేరిన వారికి కొమ్మలుంటాయా? బాహ్యమైన ఆర్భాటాలకు గుంపులుగా చేరి చేసే సన్యాసానికి ప్రాధాన్యత ఉండదు. నిజమైన సన్యాసం అనేది హృదయంలో ఉండాలి. బాహ్యంగా కనిపించే గుంపులు లేదా ఆచారాలు నిజమైనవి కాదు. ఆధ్యాత్మికతకి గుంపులతో సంబంధం లేదు. ఒంటరిగా కూడా భక్తి మార్గాన్ని కలిగి ఉండవచ్చును. గుదికొను సన్యాసమునకు అనే మాటకు గుంపులుగా ఉండే సన్యాసులకు అని అర్థం.
హేమ నగము చేత నెప్పుడు గలవాడు వెండి కొండపైన వెలయువాడు ఎత్తవలసె బిచ్చ మేమనవచ్చురా విశ్వదాభిరామ వినురవేమ. హేమ నగము చేత నెప్పుడు గలవాడు వెండి కొండపైన వెలయువాడు ఎత్తవలసె బిచ్చ మేమనవచ్చురా విశ్వదాభిరామ వినురవేమ. హేమనగము అంటే బంగారు పర్వతం. దేవతలు నివాసముండే బంగారు పర్వతంలాగా గొప్పతనం కలవాడు. వెండికొండ అంటే మంచుతో కప్పబడి తెల్లగా మెరిసిపోయే కైలాస పర్వతం పైన నివాసం ఉన్నవాడు పరమశివుడు. శివుడిని ఆది భిక్షువు అంటారు. బంగారు కొండపై వెలిసి వెండి కొండపైన నివాసం ఉంటున్న పరమశివుడికే తప్పలేదు తన సంసారం గడవడానికి భిక్షమెత్తుకొన్నాడు. అలాంటిది మానవ మాత్రులం మనమెంత? బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లవుతాయి, అది సహజం. హేమకార విద్య నెరిగిన వారెల్ల వెతల బడని ఎట్లు విద్య చేత తత్వమెరుగ వెనక తనకు చింతేలరా విశ్వదాభిరామ వినురవేమ. హేమకార విద్య నెరిగిన వారెల్ల వెతల బడని ఎట్లు విద్య చేత తత్వమెరుగ వెనుక తనకు చింతేలరా విశ్వదాభిరామ వినురవేమ. హేమకార విద్య అంటే బంగారం తయారు చేసే విద్య. రసవాదమని వేమన గారి కాలంలో బంగారం తయారు చేసే విద్య ప్రచారంలో ఉండేది. బంగారం తయారు చేసే విద్య తెలిసిన వారు వెతలు అంటే కష్టాల పాలు కారు. దానికి కారణం వారికి తెలిసిన విద్య, హేమకార విద్య. అలాగే తత్వం, దాని ఆంతర్యం తెలిసిన వారికి, తత్వజ్ఞానం ఉన్నవారు కష్ట సుఖాలు, భోగ భాగ్యాలు, దుఃఖాలు అన్నింటినీ ఏకరీతిన స్వీకరించి ఏ చీకు చింత లేకుండా జీవిస్తారు. హరికి దొరికెనందురా సిరియప్పుడే దొరికి కాదె విషము హరుణకరయ ఎవనికెట్టులగును ఎవరెరుగుదురు విశ్వదాభిరామ వినురవేమ. హరికి దొరికెనందురా సిరి అప్పుడే దొరికె కాదె విషము హరుణకరయ నెవనికెట్టులగును ఎవ్వరెరుగుదురు విశ్వదాభిరామ వినురవేమ.
క్షీరసాగర మదనం చేసినప్పుడు హరికి, శ్రీ మహావిష్ణువుకి సిరి దొరికినప్పుడే, లక్ష్మీదేవి దొరికినప్పుడే శంకరుడికి, ఈశ్వరుడికి విషం దొరికింది. ఒకే సందర్భం, ఇద్దరు దేవుళ్ళు అయినప్పటికీ ఒకరికి లక్ష్మి సిరి సంపదలతో కూడిన భార్య దొరికితే మరొకరికి విషం దొరికింది. కాబట్టి ఏ సందర్భంలో ఎవరికి ఏం దొరుకుతుందో ఎవ్వరూ చెప్పలేరు. దేవుళ్ళకే తప్పలేదు, మానవులం మనమెంత? హింస చేయకుండుటే ముఖ్య ధర్మంబు, ఆనక హింస చేసి రవణిసురులు, చావు పశువు దినడు చండాలుడే మేలు, విశ్వదాభిరామ వినురవేమ. హింస చేయుకుండుటే ముఖ్య ధర్మంబు, ఆనక హింస చేసి రవణిసురులు, చావు పశువు దినడు చండాలుడే మేలు, విశ్వదాభిరామ వినురవేమ. అవనిసురులు రాక్షస సైన్యం. హింస చేయడం ప్రాణులను చంపడమే కాదు, మానసికంగా శారీరకంగా బాధించడం కూడా హింస కిందికే వస్తుంది. ఎలాంటి హింసకి పాల్పడకుండటమే ధర్మం. అలాంటిది రాక్షస సైన్యం ధర్మం తప్పి హింసకి పాల్పడ్డారు. ఈ వాక్యం రామాయణంలోని యుద్ధఘట్టాన్ని సూచిస్తుంది. ధర్మాన్ని తప్పిన రాక్షస సైన్యం కన్నా చచ్చిన పశువులను తినేవారు మేలు. చచ్చిన జంతువులు తినేవారి కన్నా రావణాసురుడి సైన్యం అధమమైనది. ధర్మాన్ని తప్పడం కన్నా నీచమైన పని ఏదీ లేదని భావం. హీనజాతి వాని నిలుజేరనిచ్చెనా హాని వచ్చునెంత వానికైనా, ఈగ కడుపు జొచ్చి ఇటట్టు జేయదా విశ్వదాభిరామ వినురవేమా. హీనజాతి వాని నిలుజేరనిచ్చెనా హాని వచ్చునెంత వానికైనా, ఈగ కడుపు జొచ్చి ఇటట్టు చేయదా విశ్వదాభిరామ వినురవేమా. హీనజాతివాడు చెడు ప్రవర్తన కలిగిన వాడు అని అర్థం. చెడు గుణాలు కలిగిన వాడు, మూర్ఖుడు. అలాంటి వాడిని చేరదీస్తే ఎంతటి వారికైనా కీడు జరుగుతుంది. ఎంత గొప్పవారైనా పాముని తెచ్చుకొని ఇంట్లో ఉంచుకోరుగా. ఎంతటి ఆరోగ్యవంతుడైనా వాడి కడుపులోకి ఈగ చొరబడితే ఎన్నో అశుద్ధాలపైన వాలి ఎక్కడెక్కడి నుంచో తిరిగి వచ్చిందో ఈగ, దాని బ్యాక్టీరియా కడుపుని పాడు చేసి అనారోగ్యానికి గురి కావడం ఖాయం. కాబట్టి చెడ్డవారిని చేరదీయడం అంటే కీడుని కొని తెచ్చుకోవడమే.
హీన నరులతోడ ఇంతులతోడను పడచువాండ్రతోడ ప్రభువుతోడ ప్రాజ్ఞజనులతోడ బ్రహ్మజ్ఞజనులతో పైపు దెలసి పలక వలయువేమా. హీన జనులతోడ ఇంతులతోడను పడచు వాండ్రతోడ ప్రభువుతోడ ప్రాజ్ఞ జనులతోడ బ్రహ్మజ్ఞ జనులతో వైపు దెలసి పలక వలయువేమా. ఆరుగురితో మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. వారెవరు? హీనులు, చెడ్డవారు, ఇంతులు స్త్రీలు, పడుచువాండ్రు అంటే యువతీ యువకులు, ప్రభువులు అంటే రాజులు లేదా పై అధికారులు, ప్రాజ్ఞజనులు అంటే జ్ఞానవంతులు, తెలివైన వారు, బ్రహ్మజ్ఞజనులు అంటే వేదం తెలిసిన వారు. వీరితో వైపు తెలిసి మాట్లాడాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. లేదంటే మాట్లాడకుండా ఉండడం మేలు. అనాలోచితంగా మాట్లాడితే ప్రమాదంలో పడడం ఖాయం, లేదా అభాసు పాలు కావడం జరుగుతుంది. వేమన గారు రాసిన అద్భుతమైన పద్యాలు. ఈ పద్యాలన్నింటిలోకి మీకు ఏ పద్యం యొక్క భావం మీకు బాగా నచ్చిందో, ఎందుకు నచ్చిందో కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకా మీరు ఎలాంటి వేమన పద్యాలు వినదలుచుకున్నారు, ఎలాంటి పద్యాలు చెబితే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా తెలియపరచండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వేమన పద్యాలతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదములు. శుభం భూయాత్.